భగవద్బంధువులందరికీ జై శ్రీమన్నారాయణ. మీకు ఈ క్యాప్షన్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది కదా శివపరివారం మూర్తులు పంపిణీ అని. అంతకంటే ముందుగా మన ఈ హరికీర్తనం ఛానల్ని మీరందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులందరికీ కూడా షేర్ చేసి చూడమని చెప్పండి. మన కార్యక్రమాలన్నింటినీ కూడా ఇంకెక్కువ మందికి చేరేలాగా మన ఈ సంకీర్తన కార్యక్రమాలని పూర్తిగా అందరికీ అందేలాగా చేయాలన్న మా సంకల్పాన్ని మీ అందరూ కూడా మరి మీ మిత్రులకు షేర్ చేసేదాని ద్వారా చేస్తారని ఆశిస్తూ, ఇంకపోతే చక్కగా మా ఈ టీంలో ఉన్నటువంటి అందరూ కూడా ఈరోజు భోజనాల హాల్ దగ్గరికి వచ్చేసి ఈ శివపరివార మూర్తులను పంపిణీ చేసేసారనమాట. అది మూర్తుల పరివా పంపిణీ అనే దానికి వచ్చేసరికి ఏమి లేదండి, ఎప్పుడూ కూడా పూజలో పెట్టుకొని వాటిని నిరంతరంగా, అంటే శివపరివారం కానివ్వండి, రామపరివారం కానివ్వండి, కళ్యాణకరమైనటువంటి విగ్రహాలు, ఫోటోలు ఏవైనా సరే మనకి ఉండటం చాలా మంచిది. అది మాకు ఆల్రెడీ తెలుసు కాబట్టి కాశీ సప్తాహంలో ఎప్పుడైనా సరే మనం కష్టమైన వీటిని చేయాలని మేము ఎప్పుడూ నిర్ణయించుకోవడం జరిగింది మా టీం అంతా కూడా. అందుచేత చక్కగా మేము అజరం వెళ్ళి అక్కడ ఆర్డర్ ఇచ్చి తీసుకున్నాం అన్నమాట. వాటిని కాశీయే పంపించారు. అక్కడే వాటన్నిటికీ కూడా మా రుద్రయాగంలో అన్ని మూర్తుల్ని పెట్టి వీడియో వచ్చినప్పుడు మీరు చూద్దురు. వాటన్నిటికీ కూడా అభిషేకం చేసి మళ్ళీ తర్వాత మంచినీళ్ళతో కడిగి తుడిచి జాగ్రత్త చేసి ఈరోజు అందరూ మధ్యాహ్నం భోజనం సమయం అయితే మొత్తం అందరూ వచ్చేస్తారు కదా, అందుకని అప్పుడు ప్రతి వచ్చినటువంటి ముత్తైదువు కూడా చక్కగా బొట్టు గంధం ఇచ్చి మరి ఆ మూర్తులను ఇవ్వడం జరిగింది. అంటే భజన మండలి లీడర్స్ ఉంటారు కాబట్టి ఏ లీడర్కి ఆ లీడర్కి వాళ్ళకి ఎన్ని అనేది ఇచ్చేస్తే వాళ్ళు రూమ్స్లో ఇచ్చుకునేలాగా బొట్టు గంధం అయితే శుభకరంగా అందరికి ఇక్కడ ఇచ్చేసి చేయటం జరిగిందనమాట. ఈ టీంలో సేవా విభాగం అనేది కూడా ఏర్పాటు చేయటం జరిగిందండి. అన్నిట్లో కూడా త తదియారాధన దగ్గర సేవ చేసేవాళ్ళు చూస్తున్నారు కదా వడ్డన వాళ్ళు, అలాగే మళ్ళీ వీళ్ళంతా కూడా యాగశాల దగ్గర సేవ చేసే టీము, అలా ప్రతి దానిలో కూడా మాకు ప్రతిరోజు సాయంత్రం సత్సంగం దగ్గర అక్కడ సేవ చేసేవాళ్ళు, ఇలా ప్రతిదీ టీము కూడా సేవా విభాగం కూడా ఉంది. అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతి పనిని చాలా చక్కగా చేయడం జరిగింది. వీళ్ళంతా కూడా మా పిల్లలే. అందరినీ ప్రశాంతంగా వాళ్ళ క్షేత్ర దర్శనాలు కానివ్వండి, వాళ్ళ యాగంలో కూర్చునే విధానం కానివ్వండి, అన్నింటికీ కూడా వీళ్ళ సేవ కూడా చాలా ఉపయోగపడింది. వీళ్ళందరూ ఇక్కడ ఈ పంపిణీ కూడా చేశారనమాట. సిస్టమేటిక్గా జరగకపోతే ఏ ఒక్కళ్ళకి వెళ్ళకపోయినా కూడా మళ్ళీ మాకు రాలేదు మాకు రాలేదు అని ఒక అలజడి ఉంటుంది కదా. అలా కాకుండా ఉండడానికే కరెక్ట్గా ఒకళ్ళు <laughs> పేర్లు రాసుకుని ఏ భజన మండలి నుంచి ఎవరు తీసుకున్నారో కూడా చెప్తూ రాయిస్తూ ఈ ఈ విధంగా ఇచ్చారనమాట. ప్రతిరోజు ఈ భోజనశాల వద్ద భోజనాల ఏర్పాట్లు. మీకు భోజనశాల షార్ట్ పెట్టినప్పుడు చూపించాం కదా, ఎంత విశాలంగానో ఉంటుంది. అందుచేతనే ఎక్కడ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఎవరికి వాళ్ళు నలుగురుగా కూర్చుని ఇలా ఉదయం కానీ మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ చేసే వీలుగా కూడా మాకు ఈ కాశీ ముముక్షి భవనం అన్ని విధాలుగా ఇట్లా ఏదైనా సప్తాహాలు చేసుకునే వాళ్ళకి చాలా బాగుందండి. ఇంకా ఈ పేరు ఆ పేరు అని చెప్పడానికి వీలు లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్క సేవలో పాల్గొన్న వాళ్ళేనమాట. అలాగే ప్రతిరోజు సత్సంగం సాయంత్రం, దాని తర్వాత కోలాట సేవ ఉంటుంది. కోలాటం వచ్చేసరికి కోలాటం కూడా మాకు కంప్లీట్గా సేవ కిందే చేస్తామన్నమాట. భగవంతునికి ఇచ్చేటటువంటి, అందులో ముఖ్యంగా రాధాకృష్ణులకు ఇచ్చే సేవని కోలాట సేవగా మేము పరిగణించుకుంటామన్నమాట. మరి అందులో సేవ చేసేవాళ్ళు కానీ ఇవిగోండి ఇవి విగ్రహాలు అన్నమాట. అన్నింటినీ చాలా బరువు ఉంటాయి. ఒక్కొక్క మూర్తి చిన్నదే కానీ విగ్రహం సాలిడ్ అనమాట. సాలిడ్గా ఇత్తడి తయారీ కాబట్టి ఓ పది మూర్తులు అయితేనే మొయ్యలేమన్నమాట. ఒక్కొక్కటి దాదాపు నాలుగు వందల గ్రాములు ఉంది. అందుచేత వాటన్నింటినీ జాగ్రత్తగా ఒక్కొక్కళ్ళకి ఈ ఈ టబ్బుల్లో పెట్టి ఇచ్చేయటం అనమాట. వాళ్ళ రూమ్కి తీసుకెళ్ళి వాళ్ళ వాళ్ళ సభ్యులకి ఇచ్చుకున్నారనమాట. అన్ ఆ విధంగా జరిగిందనమాట. ఇంకా అందరూ కూడా భోజనానికి వచ్చినప్పుడు కాబట్టి అంతా ఒక రెండు గంటల్లోనే ఇదంతా క్లియర్గా సెట్ అయిపోయింది. ఏదన్నా ఒకటి అర ఏదన్నా పొరపాటు జరిగినా తర్వాత చెప్పి దాన్ని సరి చేసుకోవడం జరిగిందనమాట. ఆ విధంగా జరిగినటువంటి ఈ శివపరివారం మూర్తుల పంపిణీలో ఆశాంతం చక్కగా సహకరించినటువంటి అందరికీ కూడా స్వామివారి మంగళాశాసనాలు అనంతంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే ప్రతి సేవలో పాల్గొన్న వారందరికీ కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా అందరితో పాటు వచ్చిన వాళ్ళే కానీ అడిషనల్గా ఈ సేవని ఇంకో ఇంకా కొంచెం సమయాన్ని దీన్ని కేటాయించి వాళ్ళు చూడాలనుకున్న ప్రదేశాలు కూడా కొన్నిటిని ఆపుకొని మరీ సేవల్లో పాల్గొన్నారనమాట ఈ సేవా బృందం వారు. అలాగే తదియారాధనలో కూడా రోజుకొక బృందం చొప్పున పాల్గొన్నారు. నాలుగు బృందాలు వాళ్ళు కూడా కంటిన్యూషన్గా పాల్గొన్నారనమాట, ఒకళ్ళు రోజు తర్వాత ఒకళ్ళు. అలా జరిగినటువంటి సేవలో ఈ అందరి సహకారం కూడా చాలా బాగుంది. చూసారు కదా మా తదియారాధన హాల్ దగ్గర ఉన్నటువంటి అన్నపూర్ణ అమ్మవారి యొక్క వేదిక. ఎర్లీ మార్నింగే దీపారాధన చేయడం, టిఫిన్ అప్పుడే పంపించే అక్కడ ప్రసాదం పెట్టడం, ఆ తర్వాత మళ్ళీ అందరికీ పంపిణీ, ఈ విధంగా ఉంటుందన్నమాట ఈ విధానం అంతా కూడా. జై శ్రీమన్నారాయణ.